హలో హాయ్ అండి. మనం ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసి పప్పు టమాటా కర్రీ అండి. పదే అంటే పది నిమిషాల్లో క్విక్గా అయిపోయే పప్పు టమాటా కర్రీని మనం చేసుకుంటున్నాం. ముందుగానే అరగంట సేపు పప్పు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఐదు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయల్ని చిన్నగా తరుగుకొని పెట్టుకోవాలి. అలాగే కరివేపాకు. ప్రెషర్ కుక్కర్లో నానబెట్టిన పప్పును తీసుకోవాలి. అందులోకి ఈ తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకును యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఐదు మీడియం సైజు టమాటోలను తీసుకొని చిన్న మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఎందుకనంటే ఈ ప్రెషర్ కుక్కర్లో ఎంత పెద్దగా కట్ చేసినా ఓకే, కుక్ అవుతాయి, నో ప్రాబ్లం. అలాగే half table spoon of turmeric powder తీసుకున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేశాను. అలాగే టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు తీసుకొని కచ్చాపిచ్చగా దంచుకొని సగం ఇప్పుడు కుక్కర్లో యాడ్ చేసుకోవాలి. ఆ సగం పోపులో యాడ్ చేసి యాడ్ చేసుకుంటే చాలా రుచికరంగా ఉంటుంది. నాకు తెలిసినప్పటి నుంచి అయితే పప్పులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎవరు వాడరండి. ఈ వెల్లుల్లిపాయలనే ఇలా కచ్చాపిచ్చగా దంచి వేస్తారు. చాలా రుచి రుచిని ఇచ్చేది మాత్రం వెల్లుల్లిపాయనే ఈ పప్పు టమాటో కర్రీకి చాలా బాగుంటుంది. మనం ప్రెషర్ కుక్కర్ మీద మూత పెట్టేసుకొని ఫ్లేమ్ని మీడియం సైజులో పెట్టేసుకొని టూ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. టూ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ ప్రెషర్ కుక్కర్లో ప్రెషర్ పోయేంత వరకు వెయిట్ చేసి ఆ తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో two table spoon of oil తీసుకొని అలాగే జీలకర్ర, ఆవాలు, one by fourth spoon of ఆవాలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు ఆకులు, కరివేపాకు, అలాగే వెల్లుల్లి పాయలు కచ్చాబిచ్చగా దంచుకున్నవి యాడ్ చేయాలి. చూసారా ఎలా చిటపట్లాడుతుందో, మనకి పోపు రెడీ అయిపోయినట్టే అండి. నేను ఇందులో ఎండుమిర్చి ఎందుకు వేయలేదు అని అంటే నేను ఇంతకుముందే పోపు ఆల్రెడీ కర్రీలో యాడ్ చేశాను, అందులో వేసాను. మీకోసం వీడియో తీయలేదని మళ్ళీ యాడ్ చేస్తున్నాను, చూడండి మీరు, ఆల్రెడీ ఉంటుంది. ఇప్పుడు మనకు కావాల్సిన పెసరపప్పు టమాటా కర్రీ ఎంత ఈజీగా అయిపోయిందో చూడండి. పది నిమిషాలంటే పదే నిమిషాలు అవుతుంది. ఇంకోటి చెప్పాలంటే ఈ పప్పు వచ్చేసి మేము షాప్లో కొన్న పప్పు కాదండి, మన చేనులో పండించి వేయించిన పప్పు. Thank you for watching.